Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఈవీఎంలపై political war నడుస్తోంది. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్ ముద్దు అంటూ జగన్ చేసిన ట్వీటు సంచలనం రేపింది. అభివృద్ధి చెందిన ప్రతి ప్రజాస్వామ్య దేశంలోనూ పేపర్ బ్యాలెట్లే వాడుతున్నారని జగన్ గుర్తు చేశారు. ప్రజాస్వామ్య స్ఫూర్తితో భారత్లో కూడా ఈవీఎంలకు బదులుగా పేపర్ బ్యాలెట్లు వాడితే బెటర్ అన్నారు జగన్. న్యాయం జరగడమే కాదు, జరిగినట్లు కనిపించాలని, ప్రజాస్వామ్యం మనగలగడం మాత్రమే కాదు మనగలుగుతుంది అని నిస్సందేహంగా చాటాలని ట్వీట్ చేశారు జగన్. మాజీ సీఎం జగన్ ట్వీట్పై టీడీపీ నేతలు భగ్గుమంటున్నారు. రీట్వీట్లతోటి కౌంటర్ వేస్తున్నారు. బ్యాలెట్ పేపర్ పెట్టాలని జగన్ చేసిన ట్వీట్పై టీడీపీ సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి స్పందించారు. జగన్ ఇంకా షాక్ నుంచి తేరుకోలేదని ట్వీట్ చేశారు. ఏపీ ఇలన్ మస్క్ లాగా జగన్ మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. గెలిస్తే తన గొప్ప అని చెప్పే జగన్ ఓడిపోతే మాత్రం ఈవీఎంల తప్పు అన్నట్టుగా మాట్లాడారని కౌంటర్ వేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ గెలిచినప్పుడు ఈవీఎంల గురించి తానేం మాట్లాడారో జగన్ గుర్తు చేసుకోవాలని సూచించారు సోమిరెడ్డి. వైఎస్ జగన్ ట్వీట్పై టీడీపీ నేత బుద్దా వెంకన్న కౌంటర్ ట్వీట్ చేశారు. జగన్కు దమ్ముంటే పులివెందులలో రాజీనామా చేసి బ్యాలెట్ పేపర్ విధానంలో మళ్లీ ఎన్నికలకు వెళదామని సవాల్ చేశారు. బ్యాలెట్ పేపర్తో వెళ్తే మొన్నొచ్చిన మెజారిటీ వస్తుందా అన్నారు. అసలు జగన్ గెలుస్తారో లేదో కూడా చూద్దామన్నారు బుద్దా వెంకన్న. గత ఎన్నికల్లో జగన్కు నూట యాభై ఒక్క సీట్లు వస్తే అదేమో విజయం, అదే కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వస్తే మాత్రం ఈవీఎంలపై మాట్లాడతారా అంటూ ట్విట్టర్లో ప్రశ్నించారు. ఇప్పటికైనా జగన్ చిలక జోస్యం ఆపాలని సూచించారు బుద్దా వెంకన్న. ఈవీఎంల రచ్చపై బీజేపీ నేత లక్ష్మీపతి రాజా కూడా ట్విట్టర్లో స్పందించారు. గెలిచినోళ్లు ఆహా ఓహో అంటుంటే ఓడినోళ్లు మాయలో పడుతున్నారని ట్వీట్ చేశారు. ప్రజాస్వామ్యంలో గెలుపోటములను ఒకే విధంగా చూడాలని ఆయన కోరారు. ఓటమికి ఆత్మ విమర్శ, పరిశీలన అవసరమన్నారు లక్ష్మీపతి రాజా. ఎన్నికల ప్రక్రియపై వైసీపీ అధినేత జగన్ చేసిన ట్వీట్పై టీడీపీ నేతలు స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తున్నారు. జగన్ గెలిచినప్పుడు ఈవీఎంలు బాగా పనిచేస్తాయని, ఓడిపోతే వాటిపై నమ్మకం ఉండవా అంటూ ప్రశ్నించారు బెజవాడ ఎంపీ కేశినేని చిన్ని. ఆ వివరాలు
ఒక వింత ట్వీట్ మన మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు చూసిన ట్వీట్ ఒక ట్వీట్ చేశారు. ఇవాళ ఆయనకి న్యాయం గుర్తొచ్చింది, ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది, ఇక వింత వింత ఆలోచనలన్నీ కూడా వచ్చినాయి. ఆయన ఆ ట్వీట్లో న్యాయం ప్రజలకి కలగాలి, న్యాయం కలిగే విధంగా ఆలోచనలు ఉండాలి. ఎబ్బా ఎంత గొప్పగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని రోజులు ప్రజలకు న్యాయం గురించి కానీ, ప్రజలకు న్యాయం చేయాలని కానీ ఏ రోజు మీకు ఒక్క కోసాన్ని కూడా లేని వ్యక్తివి నువ్వు ఇవాళ ఈవీఎంల గురించి మాట్లాడుతున్నావు. ఎనభై శాతం కాదు, ఎనభై ఆరు శాతం మంది ప్రజలు వాళ్ళు మాకు ఓటేశారు. ఎక్కడా ఏ ప్రజలు కంప్లైంట్ ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళందరూ న్యాయం జరిగిందని కోరుకుంటున్నారు. నువ్వు భ్రమల్లో జీవిస్తున్నావు. నీ యొక్క ప్యాలెస్లోంచి బయటకు వచ్చి ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకో. ఇకనైనా నువ్వు బయటకు వచ్చి ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకోకపోతే నువ్వు ప్రజా జీవితంలో కూడా మిగలవు. నీ పార్టీ కానీ నువ్వు కానీ మీ నాయకులు కానీ మిగలరు. నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావు, మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో న్యాయం జరిగింది ప్రజలకు అంటున్నావు. ఇవాళ మరి ప్రజలందరూ కోరుకుంటున్నారు బ్రహ్మాండమైన న్యాయం జరిగిందని. నీకు శాస్తి చేశారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.